వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గత 2 సంవత్సరాలుగా శ్రీశైలం ప్రాజెక్టు నిండకపోవడంతో శ్రీశైలం ప్రాజెక్టు మీద ఆధారపడి ఉన్న కొన్ని లక్షల రైతులైతే కళ్ళంపట నీళ్లు పెట్టుకోవడం జరిగింది. అలాగే కొన్ని వేల లక్షల సాగు భూమి కాస్త బీడు భూమిగా మారడం జరిగింది. దాదాపు ఎవరిని అడిగినా ఎప్పుడు మనం వీడియో పెట్టినా కానీ శ్రీశైలం ప్రాజెక్టు ఎప్పుడు నిండుతుంది, శ్రీశైలం ప్రాజెక్టు నిండితే మా కష్టాలు తీరుతాయి, మా బీడు భూములు కాస్త సాగు భూమిగా మారుతుంది అని వాళ్ళందరూ చెబుతున్నప్పుడు నేనైతే బాధపడటం జరిగింది. నా చేతిలో ఏమీ లేదు, కానీ దేవుణ్ణి ప్రార్థించడం తప్ప అని. నా పుట్టినరోజు దాదాపు ఎవరికీ కూడా తెలియదు నేను ఈ విధంగా చెబుతున్నట్లు. నేను ఆ రైతుల బాధలు కష్టాలు నేను కల్లారా ప్రతిరోజు చదువుతున్నాను కామెంట్ల రూపంలో. కాబట్టి ఆ దేవుణ్ణి కోరుకోవటం జరిగింది. జూలై 10వ తారీఖున నా పుట్టినరోజు నాడు తిరుపతికి 400 కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ వస్తాయని, ఆ విధంగా మనమైతే ఆ రోజు కోరుకున్న వెంటనే అప్పటి నుంచి కూడా ఆల్మట్టి ప్రాజెక్టు నిండిపోవటం, ఆ తర్వాత నారాయణపూర్ వైపుగా కృష్ణమ్మ పరుగులు పెట్టడం, ఆ తర్వాత నారాయణపూర్ డ్యామ్ కూడా నిండిపోవటం, ఆ తర్వాత జూరాల వైపుగా కృష్ణమ్మ పరుగులు పెట్టడం, జూరాల కూడా నిండిపోవటం, ఆ తర్వాత శ్రీశైలం వైపుగా పరుగులు పెట్టడం. ఇది కేవలం 10 రోజుల్లో మనం ఏదైతే ఆ దేవుణ్ణి కోరుకున్నామో, ప్రార్థించామో, ఆ దేవుడు మన పూర్తిగా కూడా మన మొక్కుని కూడా పూర్తిగా తీసుకుని ఆ దేవుడు 10 రోజుల కాలంలోనే ఎప్పుడూ కూడా ఎండిపోయే పరిస్థితిలో ఉన్న డ్యాములు జూరాల కానీ, నారాయణపూర్ కానీ, అలాగే ఆల్మట్టి కానీ అన్నీ కూడా వెంట వెంటనే నింపుకుని శ్రీశైలం వైపుగా కృష్ణమ్మను పరుగులు పెట్టించడం చూస్తూ ఉంటే నిజంగా నాకైతే ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుడు నిజంగా ఉన్నాడని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కూడా మరొకసారి నమ్ముతున్నాను. చెప్పిన విధంగానే శ్రీశైలం ప్రాజెక్టు నిండిన తర్వాత తప్పకుండా 400 కిలోమీటర్ల వరకు పాదయాత్ర అంటే నడుచుకుంటూ యాత్ర నేనైతే చేయబోతా ఉన్నాను. ఇది విడతల వారీగా ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఉద్యోగం చేసుకుంటూ దాదాపు అన్ని కిలోమీటర్ల పాదయాత్ర చేయటం అసాధ్యం. కాబట్టి ప్రతి శనివారం ఆదివారం కూడా ముఖ్యంగా దాదాపు కర్నూలు దగ్గర మొదలుపెట్టి తిరుపతి వరకు, వెంకటేశ్వర స్వామి వరకు దాదాపు 385 కిలోమీటర్లు నడకయాత్ర ప్రతి శనివారం ఆదివారం కూడా ఈ నడకయాత్ర ఉండబోతుంది. ఎక్కడైతే ఆపుతానో అక్కడ నుండి మళ్ళీ పునఃప్రారంభమయ్యి ఆ తర్వాత మళ్ళీ ఆదివారంతో ముగించుకుని మళ్ళీ శనివారం అలాగా యాత్ర ఉండబోతుంది. ఈ యాత్ర ముఖ్యంగా ఇటు ఆ దేవుణ్ణి ఏదైతే మనం కోరుకున్నామో, ఆ దేవుణ్ణి ఏదైతే మనం వేడుకున్నామో ఆ దేవుడైతే కరుణిస్తున్నాడు. ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టు కూడా నిండబోతుంది మరికొద్ది రోజుల్లోనే. కాబట్టి మనకు ఇంత చేసిన ఆ దేవుడికి, నాకు కొన్ని కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా సమస్యలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా నడిచే సమయం 400 కిలోమీటర్లు అంటే చాలా ఆషామాషి విషయం కాదు, అన్నీ కూడా నాకు తెలుసు. కానీ ఆ రైతుల బాధలు, ఆ రైతులు ఏదైతే పడుతున్నారో కష్టాలు ఆ రైతుల బీడు భూములు కళ్ళల్లో నేనైతే ప్రతిరోజు కూడా చూశాను. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ కూడా శ్రీశైలం నిండితే వాళ్ళకు తాగునీరు సాగునీరు అందితే వాళ్ళకి మంచి జరుగుతుంది. నా స్వార్థం ఏమీ లేకపోయినప్పటికీ కూడా నా కుటుంబానికి ఏమీ వచ్చేది లేదు, అలాగే నాకు లక్షలు లక్షలు వచ్చేది లేదు, అలాగే నేను దేనిని ఆశించి కాదు ఇది చేసింది, కానీ రైతులు బాగుండాలి అనే లక్ష్యంతో ఆ రోజు అకస్మాత్తుగా నాకు నేను మనసులో నుంచి ఆ వీడియోలో వచ్చిన మాటలు ప్రకారం అయితే నేను వెళ్ళాలి అని, కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా చెప్పిన విధంగానే దాదాపు 400 కిలోమీటర్లు యాత్ర చేయడానికైతే నేను రెడీగా ఉన్నాను. మళ్ళీ ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను, తప్పకుండా త్వరలోనే శ్రీశైలం ప్రాజెక్టు నిండిపోతుంది. ఎందుకంటే ఇంత తక్కువ కాలంలోనే అన్ని ప్రాజెక్టులు నింపిన ఆ దేవుడు శ్రీశైలం కూడా నింపేయబోతున్నాడు. ముఖ్యంగా కర్నూలు నుండి అలాగే కల్వబుగ్గల, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి నంద్యాల, పాణ్యం, నంద్యాల, ఆలగడ్డ, అలాగే మైదుకూరు మీదుగా రాజంపేట, కలకడ, అలాగే ఇటు వచ్చేసరికి తిరుపతి, ఈ ప్రాంతాల మీదుగా అయితే మన యాత్ర 385 కిలోమీటర్లు దాదాపు 7 విడతల్లో అయితే ఉండబోతుంది. అంటే 7 వారాలు అయితే ఉండబోతుంది. ఆ దేవుడు ఆశీర్వాదంతో మీ అందరి అభిమానంతో రానున్న రోజుల్లో తప్పకుండా శ్రీశైలం ప్రాజెక్టు నిండి మొదటి గేటు తెరిచిన తర్వాత 7 విడతల్లో ఇదే రూట్ మ్యాప్ ప్రకారం ప్రతి శనివారం ఆదివారం కూడా ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా సోమవారం నుంచి శుక్రవారం ఆ పని చేసుకుంటూ ప్రతి శనివారం ఆదివారం ఈ రైతులకి ఇచ్చిన విధంగా ఆ దేవుడికి ఏమైతే మొక్కుకున్నానో ఆ మొక్కును తప్పకుండా చెల్లించుకుంటానని మనస్ఫూర్తిగా కూడా ఆ దేవుడికి కూడా తెలియజేసుకుంటూ మన ఛానల్ని ఆదరిస్తున్న అభిమానిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంత 10 రోజుల కాలంలోనే జూరాల నింపారు ఆ దేవుడు. అలాగే ఇటు వచ్చేసరికి కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. ముఖ్యంగా నారాయణపూర్, ఆల్మట్టి, జూరాల అన్ని ప్రాజెక్టులు కూడా నిండుకుండలా మారటం, మరొక పక్కన శ్రీశైలం వైపుగా ఈ నీళ్లు విడుదల చేయటం అయితే చాలా శుభ పరిణామంగా అయితే నేనైతే అనుకుంటున్నాను. ఆ దేవుడి ఆశీస్సులు నాపై మన ఛానల్పై ఉన్నాయని చెప్పడానికి ఇదొక నిదర్శనం అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా కష్టాలు ఇబ్బందులు అన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే 400 కిలోమీటర్లు అంటే ఆషామాషి విషయం కాదు, నాకు తెలుసు. అలాగే చాలామంది కూడా సూచిస్తున్నారు నడవద్దు దయచేసి. అలాగే నన్ను అభిమానించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు అందరూ కూడా మామూలుగా బస్సులో అన్న వెళ్ళు, లేదంటే మొక్కు చెల్లించుకో, అలాగే చాలామంది అయితే చెబుతున్నారు. కానీ ఎక్కడా కూడా ఆ దేవుడికి ఇచ్చిన మొక్కు ప్రకారం అలాగే ప్రజలందరి అభిమానం ఆశీస్సులతో తప్పకుండా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కష్టాలున్నా కానీ నడవటం అనేది తప్పకుండా అయితే జరుగుతుంది. కాకపోతే ఎంత సమయం పడుతుంది అంటే ఎప్పుడైతే శ్రీశైలం నిండుతుందో ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది అనేది రానున్న రోజుల్లో రూట్ మ్యాప్ ద్వారా మీకైతే తెలియజేస్తాను. ఇక ఒకసారి శ్రీశైలం ప్రజెంటు పరిస్థితి ఏ విధంగా ఉంది అనే దాని గురించి ఒకసారి మీకు డీటెయిల్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రజెంట్ శ్రీశైలం ప్రాజెక్ట్ అయితే నిండు కుండలాగా అయితే మారుతుంది. ప్రజెంట్ జూరాల నుంచి అయితే 1,02,000 క్యూసెక్ల నీళ్లు శ్రీశైలం డ్యామ్కి అయితే విడుదల చేయడం జరిగింది. 17 గేట్లు జూరాల దగ్గర ఎత్తి 17 గేట్లు ఈ రోజు అయితే ప్రజెంటు ఎత్తి 1,02,000 క్యూసిక్ల నీళ్లను శ్రీశైలంలోకి విడుదల చేయడం జరిగింది. కాబట్టి శ్రీశైలం దగ్గర నిన్న మనం అయితే అప్డేట్ ఇచ్చాము, దాదాపు 810 అడుగులు వరకు నీటి సామర్థ్యం అయితే పెరగటం అయితే జరిగింది. ఈ రోజుకి ఈ క్షణానికి 817 అడుగులకు చేరుకోవడం జరిగింది. పూర్తి స్థాయి నీటి సామర్థ్యం శ్రీశైలంలో 885 అడుగులు. మొన్న చూస్తే మనకైతే 805, ఈరోజు చూస్తే 815, అంటే 48 గంటల్లోనే 10 అడుగులు అయితే శ్రీశైలం దగ్గర అయితే కృష్ణమ్మ అయితే పెరగడం అయితే జరిగింది. కాబట్టి ఇలాగే వరద ఉంటే తప్పకుండా వచ్చే వారం 10 రోజుల్లోనే మనమైతే చూడొచ్చు వరద ప్రవాహం శ్రీశైలం దగ్గర. మనం అనుకున్న విధంగానే శ్రీశైలం గేట్లు కూడా తెరిచే అవకాశం అయితే ఉంది. కాబట్టి శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. మరొక పక్కన తుంగభద్ర కూడా నిండుకుండలా మారుతుంది. కాబట్టి తుంగభద్ర ఒక వైపున, మరొక పక్కన జూరాల నుంచి రెండు కనుక కలిసి వస్తే అదృష్టం బాగుంటే వచ్చే 3 నుంచి 5 రోజుల్లోనే మనమైతే శ్రీశైలం నిండుకుండలా అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ శ్రీశైలం ప్రాజెక్టు యొక్క ఇంపార్టెన్స్ కొంతమందికి అయితే తెలీదు. కొన్ని లక్షల మందికి, కొన్ని లక్షల రైతుల కుటుంబాలకైతే ఈ శ్రీశైలం ప్రాజెక్టు పైన ఆధారపడి ఉన్నారు. అలాగే కొన్ని వేల లక్షల ఎకరాల సాగు అయితే దీనిపై ఆధారపడి ఉంది. ఈ శ్రీశైలం ప్రాజెక్టు నిండకపోతే పూర్తిగా కూడా బీడు భూములాగా కొన్ని వేల లక్షల ఎకరాలు మిగిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళందరి కష్టాల కోసం, వాళ్ళందరూ పూర్తిగా బాధలు మన ఛానల్లో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. కాబట్టి వాళ్ళందరి బాధను నేనైతే చలించిపోయాను. గత సంవత్సరం కూడా నేను చూశాను, చాలామంది అయితే వందల ఎకరాలు ఉన్నప్పటికీ కూడా సాగు చేయటానికి నీళ్లు లేక ఇబ్బంది పడ్డారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పూర్తిగా సంతోషంగా ఉండాలి అనే లక్ష్యంతో మనమైతే 10 రోజుల క్రితం అయితే ఆ దేవుణ్ణి మొక్కుకోవడం జరిగింది. వెంట వెంటనే అన్ని ప్రాజెక్టులు గత 2 సంవత్సరాలుగా నిన్నని ప్రాజెక్టులు అన్నీ కూడా వెంట వెంటనే నిండిపోవటం చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక చరిత్ర అవబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నాయకులు పదవుల కోసం యాత్రలు చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి పూర్తిగా సొంత లాభం కోసం యాత్రలు చేసిన వాళ్ళు ఉన్నారు, నడిచిన వాళ్ళు ఉన్నారు, మొక్కుకున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే మొదటిసారి తెలుగు రాష్ట్రాల్లో రైతుల కోసం, అలాగే రైతులను పూర్తిగా సంతోషింపజేసిన ఆ దేవుణ్ణి మొక్కుకుని పూర్తిగా యాత్ర చేయబోతున్నందుకు నాకు గర్వంగా ఉంది. మీ అందరి అభిమానం ఆశీస్సులతో శ్రీశైలం నిండిన తర్వాత కర్నూలు, అలాగే ముఖ్యంగా పాణ్యం, నంద్యాల, ఆళ్లగడ్డ, అలాగే మైదుకూరు, రాజంపేట, కలకడ వైపు నుండి ఇటు తిరుపతి వైపు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇది రూట్ మ్యాప్ ఇంకా ఫైనల్ అవ్వలేదు, తప్పకుండా రానున్న రోజుల్లో ఫైనల్ చేస్తాను. తప్పకుండా ఎప్పుడైతే ఈ డ్యామ్ నిండి మొదటి గేటు విడుదలవుతుందో ప్రతి శనివారం ఆదివారం కూడా యాత్ర మొదలు పెడతాను. తప్పకుండా 385 కిలోమీటర్లు నడిచే ఆ తిరుపతి దర్శనం అయితే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకుంటాను. ఇప్పటికే వరద ప్రవాహం పెరుగుతుంది, ఇంకాస్త త్వరగా శ్రీశైలం ప్రాజెక్టు నిండాలి, రైతులందరూ సంతోషంగా ఉండాలి, కొన్ని లక్షల ఎకరాలు బీడు భూములు కాస్త సాగు భూములుగా రావాలని అయితే మరొకసారి ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి అభిమానం ఆశీస్సులు తప్పకుండా నాపై మన ఛానల్పై ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ తప్పకుండా శ్రీశైలం వైపుగా వరద అయితే పోటెడుతుందండి. Thank you అండి.